హాయ్ అండి, ప్రిన్సెస్ కట్ ఎలాగా స్టిచ్ చేయాలో చెప్తాను. నేను కటింగ్లో చెప్తూ ఉంటాను కదా, నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కట్ చేస్తాను, కటింగ్ చేసేటప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేయనని. సో ఇప్పుడు నేను ఎలాగా స్టిచ్ చేస్తాను చూడండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఈ డిజైన్ అనేది మిడిల్లోకి వచ్చిందనమాట. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని దీనిపైన కూడా ఇలాగ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండి, వీళ్ళకి బ్రాడ్గానే ఉంటుంది. సో ఇలా నీట్గా రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తిప్పేస్తాం అనమాట, తిప్పేసుకుంటే సరిపోతుంది ఇలా మొత్తం కూడాని. ఇది అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అంటే లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు మొత్తం కూడా ఇలాగా మీకు కనిపిస్తుంది కదా, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కదా నాకు, అందుకని చెప్పేసి లైనింగ్ జాయిన్ చేస్తున్నాను. మీకు కనిపించకపోతే ఉల్టా తిప్పేసుకున్నా మీరు జాయిన్ చేయొచ్చు. సైడ్ కూడా నాకు అతుకులు పడతాయి, అది కూడా వేసేస్తాను. అంటే చాలా చిన్న బ్లౌజ్ పీస్ అండి, అందుకని మనకి చాలా అడ్జస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది. నేను కటింగ్ వీడియోలో చెప్తాను ఆ అడ్జస్ట్మెంట్ అనేది ఎలా చేశాను ఏంటనేది. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఆ అతుకులు కూడా వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం రౌండ్గా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా నీట్గా చేసిన తర్వాత ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు చెప్తాను చూడండి, ఇలా టాప్ స్టిచ్ వేసేసుకొని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. రెండో సైడ్ చూపిస్తాను చూడండి. ఇలాగా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా స్ట్రేట్గా వెళ్ళి ఇలా నీట్గా మొత్తం కూడాని అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మనం స్టిచ్ వేసాం కదా, దాని పక్క నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, దాని పక్కనే ఇటు సైడ్ కూడా అంతేనండి. మనం స్టిచ్కి స్టిచ్కి మధ్యలోంచి ఇలా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. చాలా సింపుల్ అండి. పేపర్ కటింగ్ చేస్తారు, మళ్ళీ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా పెట్టి మళ్ళీ జాయిన్ చేసుకుంటారు. అదేం ఉండదు అనమాట. కొలతలు అనేది కరెక్ట్గా కటింగ్ వీడియోలో పెట్టేసుకున్నామంటే కటింగ్లో స్టిచ్చింగ్లో చాలా సింపుల్, ఖర్చుతో కలిపి అన్నీ పెట్టేసుకోవచ్చు. అందుకనే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనకి అక్కడ కట్ చేసి కుడతాం కదా, మనకి సరిపోతుంది. ఇక నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మనం ఇంకా సైడ్ జాయిన్ చేసేసుకోవచ్చు. స్లీవ్లెస్ అండి. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా చూపించేస్తాను. ఇది బ్యాక్ ఓపెన్ అనమాట, ఫ్రంట్ ఓపెన్ కాదు, బ్యాక్ ఓపెను. బ్యాక్ ఓపెన్ అయితే మనం ఏం చేయాలంటే నెక్ని తిప్పేసుకుంటామే, ఇంకేమీ లేదు. చాలా సింపుల్గా అయిపోతుంది. కటింగ్ దగ్గర ఇబ్బంది పెట్టింది నాకు ఈ బ్లౌజు, స్టిచ్చింగ్లో చాలా సింపుల్గానే అయిపోయింది. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా చూడండి, ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసేసేయండి. జాయింట్ సైడ్ కూడా మనకి అతుకులు పడుతుందండి, సైడ్ కూడా అతుకులు పడుతుంది అనమాట. మనం ఒరిజినల్ క్లాత్ని నేను ఆల్రెడీ అతుకులు వేసేసాను. సో రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే అయిపోతుంది. చూసారా ప్రిన్సెస్ కట్ అనేది ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే స్టైల్లో, అంటే మనకి సైజుని బట్టి కూడా డాట్స్ మారుతూ ఉంటాయండి. అందరికీ ఒకే డాట్స్ వేసేస్తేనే బ్లౌజ్ సెట్ అవ్వదు అనమాట. మూడు ఇంచులని, మూడు పావని, మూడున్నరని, నాలుగు ఇంచులని అలా ఉంటుంది. సో దాన్ని బట్టి మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా వేసేసుకుని తర్వాత ఇలా క్రాస్గా నెక్ వైపుకి ఉబ్బెత్తుగా రాదనమాట ఇలా చేస్తే. సో ఇప్పుడు ఇలా షోల్డర్స్ ఓపెన్ చేసుకుని కొంచెం ఇలా టాప్ స్టిచ్ వేసుకున్నారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నెక్ వైపు కానీ దేని వైపు అయినా సరే నీట్గా ఉంటుంది. ఇక్కడలాగా సరిగ్గా ఇవ్వలేదు బ్లౌజు, మనమే సెట్ చేసి కుడుతున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.